3 కోట్లు కంటోన్మెంట్ ఏదైతే
పునరుద్ధరణ, అభివృద్ధి వంటి తదితర
అంటే వాళ్ళకి రాని ఆలోచన.
చెప్పారు. ఈ అంశాన్ని కంటోన్మెంట్ మా మాధవి
Very good afternoon to all of you.
బొమ్మల కొలువు పిల్లలను ఆకట్టుకోవడమే కాకుండా పెద్దలను ఆలోచింపచేస్తున్న అద్భుత దృశ్యానికి, ఆదర్శ ఘట్టానికి మల్కాజ్గిరి మీర్జాలగూడలోని బావిగడ్డ వారి ఇల్లు నెలవయ్యింది. తన కూతురు బొమ్మల కొలువు చూడటానికి పక్కింటికి వెళుతోందని తన ఇంట్లోనే బొమ్మల కొలువును ప్రారంభించింది బావిగడ్డ సుశీలమ్మ. అప్పుడు ప్రారంభించి కొనసాగిస్తున్న తంతును చూసి ఇప్పుడు మనవరాళ్లు కూడా ఆస్వాదిస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, సుమారు 50 ఏళ్లుగా తన నివాసంలో బొమ్మల కొలువును ఏర్పాటు చేస్తున్నట్లు ఆమె తెలిపారు. ఈ సందర్భంగా బావిగడ్డ సుశీలమ్మ కుటుంబ సభ్యులు మాట్లాడుతూ 80 ఏళ్ల వయసులో కూడా బొమ్మల కొలువును ఏర్పాటు చేయడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. కేవలం 3 బొమ్మలతో ప్రారంభమైన బొమ్మల కొలువు ఇప్పుడు వందల బొమ్మలతో ఏర్పాటు చేయడం జరుగుతోందని పేర్కొన్నారు. తూతూ మంత్రంగా బొమ్మల కొలువు కాకుండా ఈ బొమ్మల కొలువు ద్వారా పురాణ ఇతిహాసాలు, పుణ్యక్షేత్రాలు, పల్లెటూరి వాతావరణం, శుభకార్యాలు తదితర అంశాలకు సంబంధించిన ఘట్టాలను కళ్లకు కట్టినట్లు కనిపించే విధంగా తీర్చిదిద్దారు. ఈ వయసులోనూ ఆమె వీటన్నిటినీ తన స్వహస్తాలతో తయారు చేసి పెట్టడం విశేషమని వెల్లడించారు.
నా పేరు అమృత అండి. నేను సుశీలమ్మ గారి, బావిగడ్డ సుశీలమ్మ వారి పెద్ద కోడలు నేను. అయితే మా అత్తమ్మ నా మ్యారేజ్ అయ్యి 25 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుండి మా అత్తమ్మ కంటిన్యూషన్గా ఎప్పుడు మిస్ కాకుండా పెడుతూనే ఉంటుంది. తన విలేజ్లో ఆ విలేజ్ ఒకటి సెట్ పెడుతుంది. దాంట్లో తయారు చేసిన ప్రతి ఒక్కటి చెక్క బొమ్మ కానీ, ఆ హట్, ఆ గుడిసెలు తయారు చేసింది అంతా మా అత్తమ్మ ఓన్గా.
నా పేరు మాధవి అండి. యాక్చువల్గా మా అమ్మ ఈ బొమ్మల కొలువు కూడా స్టార్ట్ చేసింది కూడా నా కోసమే.
నా పేరు ఇషిక. నేను 3వ తరగతి చదువుతున్నాను. నారాయణ high school. నేను చదువున్న స్కూల్ పేరు నారాయణ హై స్కూల్. నాకు అరుణాచలం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అన్ని లింగాలు ఉంటాయి. మా నాన్నమ్మ పెడుతుంది మా అత్త కోసం. ఇది అరుణాచలం.
చెప్పు. ఇది ఇంద్రలింగం.
ఇది ఇంద్రలింగం. ఇది లింగం.
అగ్నిలింగం.
ఇది లింగం.
యమలింగం.
లింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, అగ్నిలింగం.
Bavigadda Sushilamma. సరే, పిల్లల గురించి నేను పెడుతున్నా, వాళ్ళు కూడా కొంచెం తెలుస్తుంది కదా, ఏది ఏందా అని తెలుస్తుందని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ పెట్టుకుంటూ వచ్చిన పెడుతున్నాను. 5 రోజులు 11 రోజులు ఎట్లా అనుకూలం వస్తే అట్లా పెడతా.
అంటే దీపావళి ముందుగా?
దీపావళి ఇది నరక చతుర్దశి రోజు పెడతా. రేపు దీపావళి అంటే ఈరోజు పెడతా.